ఈ వీడియోలో యూడైస్ ప్లస్ సైట్కి సంబంధించి కొంత లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ చూద్దాం. అదేంటంటే యూడైస్ ప్లస్ సైట్లో మనకి అన్ని మాడ్యూల్స్కి ఫైనల్ కన్ఫర్మేషన్ అంటే సర్టిఫికేషన్ ఆప్షన్ ఇవ్వడం జరిగింది. అంటే స్టూడెంట్ మాడ్యూల్ కానీ, ప్రొఫైల్ అండ్ ఫెసిలిటీస్ కానీ, టీచర్ మాడ్యూల్ కానీ, ఈ మూడింటికి కూడా మనం ఫైనల్లో సర్టిఫై అనేది చేయాల్సి ఉంటుంది. అలా సర్టిఫై చేస్తే అప్పుడు ఆటోమేటిక్గా ఫైనల్ కన్ఫర్మేషన్ చేసినట్లేనమాట. ఇప్పుడు ఈ వీడియోలో ఈ మూడు మాడ్యూల్స్ని ప్రొఫైల్ అండ్ ఫెసిలిటీస్, అదేవిధంగా టీచర్ మాడ్యూల్, స్టూడెంట్ మాడ్యూల్, ఈ మూడింటిని ఏ విధంగా ఫైనల్ కన్ఫర్మేషన్ అంటే సర్టిఫికేషన్ ఏ విధంగా చేయాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా ఈ యూడైస్ ప్లస్ సైట్కి సంబంధించి ఈ మాడ్యూల్స్ లాగిన్ లింక్ ఓపెన్ చేయడానికి ఆ లింక్ అనేది నా వెబ్సైట్లో అవైలబుల్గా ఉంటుంది. మీరు గూగుల్లో అమరావతి టీచర్స్ అని చెప్పి సెర్చ్ చేస్తే అప్పుడు కనిపించిన అమరావతి టీచర్ డాట్ కామ్ సైట్ను ఓపెన్ చేయండి. ఈ సైట్ ఓపెన్ చేయగానే ఇక్కడ మీకు న్యూ లింక్స్లోనే యూడైజ్ లాగిన్ లింక్స్ అని చెప్పేసి ఇక్కడ లింక్ ఉంటుంది. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేయగానే మీకు యూడైస్ ప్లస్ సైట్కి సంబంధించి ఇక్కడ మీకు లాగిన్ లింక్స్ ఉంటాయి. Student module link, teacher module link, profile and facilities module link. ఈ మూడింటిని మీరు విడివిడిగా ఓపెన్ చేసేసి ఒక్కొక్క దాన్ని సర్టిఫై అనేది చేయాలి. అదేవిధంగా చేయాలని చూపిస్తాను. అదేవిధంగా ఇక్కడ మనం విడివిడిగా ఓపెన్ చేయకుండా ఒకేసారి అంటే ఈ స్టూడెంట్ మాడ్యూల్ కానీ, ప్రొఫైల్ అండ్ ఫెసిలిటీస్ కానీ, టీచర్ మాడ్యూల్ కానీ, ఈ మూడింటికి సంబంధించి కామన్ లాగిన్ లింక్ ఇచ్చారనమాట. అంటే ఇక్కడ కింద చూసారా, all in one common login link అనమాట. ఇది ఓపెన్ చేసేసి దీంట్లో లాగిన్లు అయితే ఈ లాగిన్ లింక్లోనే అన్నీ ఉంటాయి. టీచర్ మాడ్యూల్ ఉంటుంది, ప్రొఫైల్ అండ్ ఫెసిలిటీస్ ఉంటుంది, స్టూడెంట్ మాడ్యూల్ ఉంటుంది, అదేవిధంగా స్కూల్ డైరెక్టరీ యూజర్ మేనేజ్మెంట్ కూడా ఉంటుంది. కాబట్టి మీరు విడివిడిగా ఓపెన్ చేసే లాగిన్ అవ్వచ్చు. లేదు ఒకేసారి అన్నిటిలోకి ఒకేసారి కామన్ లాగిన్ లింక్ లాగిన్ అవ్వాలనుకుంటే దీనిని ఓపెన్ చేయండి. UDISE plus all in one common login link దీన్ని ఓపెన్ చేయండి. దీన్ని ఓపెన్ చేయగానే మీకు సైన్ ఇన్ అని చెప్పి అడుగుతుంది. దీంట్లో యూజర్ నేమ్ పాస్వర్డ్ వద్ద మనం యూడైస్ సంబంధించి ఆ యూడైస్ కోడ్, యూడైజ్లో ఏ పాస్వర్డ్ అయితే యూజ్ చేసామో ఇదివరకు సేమ్ అదే పాస్వర్డ్ ఇక్కడ ఇచ్చిన ఈ క్యాప్చా కోడ్ ఇచ్చేసేసి లాగిన్ అయిపోవాల్సి ఉంటుంది. ఈ లింక్ ఓపెన్ చేయగానే ఈ విధంగా మనం లాగిన్ అయిపోగానే మనకి ఈ విధంగా కనిపిస్తుంది. దీంట్లో ఇక్కడ మీకు లెఫ్ట్ సైడ్ ఉంటాయి అన్నమాట teacher module, student and facilities module, student module, ఈ విధంగా మూడింటికి కలిపి ఒకే లాగిన్ అనమాట. దీంట్లో మనం ఒకేసారి అన్నింటిలోకి లాగిన్ అయిపోయినట్లే. ఇప్పుడు మనం ఏం చేయాలంటే సర్టిఫై చేయడానికి ఒక్కొక్క మాడ్యూల్ని ఓపెన్ చేసేసి అక్కడ ఫైనల్ కన్ఫర్మేషన్ అయిపోయిందా లేదా చెక్ చేసుకోవాలన్నమాట. ఈ మూడింటికి మనం కంపల్సరీగా సర్టిఫై అనేది చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఏ విధంగా సర్టిఫై చేయాలి, అసలు అయిందా లేదా అనేది ఎలా చెక్ చేసుకోవాలనేది ఇప్పుడు వన్ బై వన్ చూద్దాం. ముందుగా ఇక్కడ టీచర్ మాడ్యూల్ ఉంది కదా, ఈ టీచర్ మాడ్యూల్ని ఓపెన్ చేయండి. దాని మీద క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా మీకు టీచర్ మాడ్యూల్ అనేది ఓపెన్ అయిపోతుంది ఇంకొక పేజీలో. తర్వాత దీంట్లో ఇక్కడ క్లిక్ here అని చూసారా, క్లిక్ here కింద గో ఉంది కదా, ఆ గో మీద క్లిక్ చేయండి. టీచింగ్ నాన్ టీచింగ్ అని చెప్పి ఇక్కడ ఉంది కదా, వీటి కింద ఉన్న గో మీద క్లిక్ చేయాలి.
అప్పుడు మనకి ఇక్కడ కనిపిస్తుంది అనమాట, ఈ టీచర్ మాడ్యూల్కి సంబంధించి స్టేటస్ అనేది సర్టిఫైడ్ అని చెప్పి చూపించాలన్నమాట. ఇలా సర్టిఫైడ్ అని చెప్పి లేకపోతే మనం ఇక్కడ సర్టిఫికేషన్ అనేది అంటే ఫైనల్ కన్ఫర్మేషన్ అనేది టీచర్ మాడ్యూల్కి చేయనట్లే.
ఇప్పుడు ఇంతటితో ఈ పాఠశాలకు సంబంధించి వర్క్ మొత్తం అయిపోయింది అనుకోండి. ఫైనల్గా మనం ఏం చేయాలంటే ఇక్కడ క్లిక్ here for certification అని చెప్పేసి ఇక్కడ కంపల్సరీగా సర్టిఫై కూడా చేయాల్సి ఉంటుంది. అంటే ఇది ఫైనల్ కన్ఫర్మేషన్ అనమాట. ఇలా ఫైనల్ కన్ఫర్మేషన్ చేయడానికి ఈ క్లిక్ here for certification ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. ఒకసారి దీని మీద క్లిక్ చేయగానే ఈ విధంగా రిమార్క్స్ వస్తుంది. ఇక్కడ మనం ఇక్కడ ఏదో ఒకటి రిమార్క్స్ ఇవ్వాలన్నమాట. నేను all data verified and completed అని చెప్పేసి ఈ విధంగా రిమార్క్స్ ఇచ్చాను. అదేవిధంగా ఇక్కడ టీచర్ ఇన్ పొజిషన్లో కరెక్ట్గా స్టాఫ్ కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోండి. ఇన్కంప్లీట్లో కూడా ఎవరు లేకుండా చూసుకోండి. ఫైనల్గా ఇక్కడ ఇచ్చిన ఈ డిక్లరేషన్ సెలెక్ట్ చేసుకోండి. అంతా కరెక్ట్గా ఉంటే అంటే మన పాఠశాలలో ఉన్న టీచర్స్ అందరూ మన లాగిన్లోనే కరెక్ట్గా ఉండి డేటా మొత్తాన్ని అప్డేట్ చేస్తే ఫైనల్గా సర్టిఫై మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయగానే ఈ విధంగా వస్తుంది. నెక్స్ట్ కన్ఫర్మ్ మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయగానే please update staff required details అని చెప్పి ఇలా అడుగుతుందనమాట. కాబట్టి ఈ స్టాఫ్ రిక్వైర్డ్ డీటెయిల్స్ ఇక్కడ ఉందన్నమాట. మీకు స్టార్టింగ్లో చూపించినట్లుగా దీన్ని కూడా ఒకసారి క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఇక్కడ మీకు రిక్వైర్మెంట్ ఏమైనా ఉందంటే ఇవ్వండి, లేదంటే మాత్రం జీరో ఉంచేసేసి సేవ్ మీద క్లిక్ చేయండి. అప్పుడు మనం ఈ టీచింగ్ స్టాఫ్ రిక్వైర్డ్ డేటాని అప్డేట్ చేసినట్లు అవుతాం. కాబట్టి దీనిని కూడా కంపల్సరీగా అప్డేట్ చేయాలి. ఇది అప్డేట్ చేస్తేనే మనకి ఫైనల్ కన్ఫర్మేషన్ అవుతుంది. హెచ్ఓఎస్ డీటెయిల్స్ అని చెప్పేసి ఇక్కడ కనపడతలేదు అనమాట. Head of school details not available, assistant head of details not available అని వస్తుంది. ఇక్కడ మనం ఏం చేయాలంటే మ్యాప్ చేయాలి. అలా మ్యాప్ చేయడం కొరకు ఇక్కడ మ్యాప్ మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలంటే ఇక్కడ హెడ్ ఆఫ్ స్కూల్ అంటే ఈ పాఠశాలలో హెడ్ ఆఫ్ స్కూల్ అంటే ఎవరు, హెడ్ మాస్టర్. ఈ పాఠశాల హెడ్ మాస్టర్గా ఎవరైతే ఉంటున్నారో వారిని ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోండి. దాని కొరకు ఇక్కడ సెలెక్ట్ అని ఉంది కదా, ఈ సెలెక్ట్ మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేసిన తర్వాత ఆ హెడ్ మాస్టర్ గారి యొక్క పేరుని సెలెక్ట్ చేసుకొని అప్డేట్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ కన్ఫర్మ్ మీద క్లిక్ చేయండి. అప్పుడు ఆ టీచర్కి సంబంధించి ఇక్కడ హెచ్ఓఎస్ డీటెయిల్స్ వస్తాయి. ఆ టీచర్ యొక్క పేరు, ఆ టీచర్ యొక్క మొబైల్ నంబరు, ఈమెయిల్ ఐడి, ఆ టీచర్ యొక్క నేషనల్ కోడ్ కూడా వస్తుంది. ఈ విధంగా మనం హెడ్ ఆఫ్ స్కూల్ డీటెయిల్స్ ఇస్తాము. నెక్స్ట్ ఇక్కడ ఆ పాఠశాల కనుక ఇంకొక టీచర్ ఉంటే అసిస్టెంట్ హెడ్ డీటెయిల్స్ అని చెప్పి ఇక్కడ ఇవ్వండి. ఇక్కడ సింగిల్ టీచరు, ఒకే టీచర్ ఉంటే ఆ టీచర్ పేరుని రెండింటి మధ్య ఇస్తే మీకు ఎర్రర్ వస్తుంది, తీసుకోదు. కాబట్టి సింగిల్ టీచర్ ఉంటే మాత్రం హెడ్ ఆఫ్ స్కూల్ డీటెయిల్స్ మాత్రమే ఇచ్చేసేయండి. ఎందుకంటే ఇక్కడ అసిస్టెంట్ హెడ్ ఆఫ్ డీటెయిల్స్ అనేది ఆప్షనల్ అనమాట. ఇది ఇవ్వకపోయినా నో ప్రాబ్లం. సింగిల్ టీచర్ ఉంటే హెచ్ఓఎస్ డీటెయిల్స్ ఒకటే ఇస్తాము. అదే ఇద్దరు టీచర్ల కన్నా ఎక్కువ ఉంటే మాత్రం ఈ అసిస్టెంట్ హెడ్ ఆఫ్ స్కూల్ అని చెప్పేసి ఇంకొక టీచర్ అంటే సీనియర్ నెక్స్ట్ ఎవరు ఉన్నారో వారి పేరు అనేది ఇస్తాము. సింగిల్ ఉంటే మాత్రం ఇది వదిలేస్తాము. తర్వాత మరలా డాష్ బోర్డ్లోకి వెళ్ళిపోదాం.
డాష్ బోర్డ్లోకి వెళ్తే ఇప్పుడు చూడండి, ఇక్కడ హెడ్ ఆఫ్ స్కూల్ డీటెయిల్స్ అని చెప్పేసి ఇక్కడ ఆ హెడ్ మాస్టర్ గారి యొక్క పేరు వచ్చేసింది. ఈ విధంగా మనం ఇక్కడ టోటల్ మీద ఉన్న ఈ నెంబర్ మీద క్లిక్ చేసి డేటాను అప్డేట్ చేస్తాము, టీచర్స్ డేటాని. అదేవిధంగా number of teaching staff required అని చెప్పి ఈ డేటాను అప్డేట్ చేయాలి. అదేవిధంగా హెచ్ఓఎస్ డీటెయిల్స్ని అప్డేట్ చేయాలి. ఇవి రెండు కూడా ఈ సంవత్సరం కొత్తగా ఇచ్చినాయి అనమాట. ఈ విధంగా ఈ డేటా మొత్తం అప్డేట్ చేయాలి. ఇక్కడ నెంబరింగ్ తప్పుగా చూపిస్తే మాత్రం రిఫ్రెష్ ఆప్షన్ ఉపయోగించండి, కరెక్ట్గా అప్డేట్ అవుతుంది. తర్వాత ఇప్పుడు మరలా ఇంకోసారి ఫైనల్ కన్ఫర్మేషన్ చేయడానికి క్లిక్ here for certification మీదకి వెళ్ళిపోదాం. తర్వాత ఇక్కడ రిమార్క్స్ ఇచ్చేద్దాం. తర్వాత ఇక్కడ ఇచ్చిన ఈ డిక్లరేషన్ సెలెక్ట్ చేసుకుని ఇప్పుడు సర్టిఫై మీద క్లిక్ చేద్దాం. నెక్స్ట్ కన్ఫర్మ్ మీద క్లిక్ చేయాలి. ఇప్పుడు మనకి స్టేటస్ అనేది సర్టిఫై అయిపోయింది. అంటే హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది. టీచర్ మాడ్యూల్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఇంకా పూర్తి అయిపోయినట్లే.
తర్వాత ఈ సైట్ని క్లోజ్ చేసేయండి. ఇంతటితో టీచర్ మాడ్యూల్ అయిపోయినట్లే. Next school and profile facilities ఉంది కదా, ఈ school profile and facilities module open చేయడానికి దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేయగానే మనకి ఆటోమేటిక్గా ఈ ప్రొఫైల్ అండ్ ఫెసిలిటీస్ అనేది ఓపెన్ అవుతుంది. ఈ విధంగా కామన్ లాగిన్లోనే అన్నీ ఓపెన్ అవుతాయి అన్నమాట. ప్రతిసారి విడివిడిగా మనం లాగిన్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇలా మనం లాగిన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డేటా క్యాప్చర్లోకి వెళ్ళండి. డేటా క్యాప్చర్లోకి వెళ్తే ఇక్కడ మీకు స్టేటస్ తెలుస్తుంది. సర్టిఫికేషన్ స్టేటస్ not certified అని చెప్పి ఉందంటే సర్టిఫై అనేది అవనట్లే. ఇప్పుడు దీన్ని మనం సర్టిఫై చేయాలి. ఆ సర్టిఫై చేయడానికి మనం ఏం చేయాలంటే క్రిందకు వచ్చేసేయండి. దీంట్లో ప్రతి మాడ్యూల్కి అంటే ఇక్కడ కొన్ని ఇచ్చారు కదా ఈ డేటా, దీంట్లో అన్నిటికీ స్టేటస్ కంప్లీటెడ్ కంప్లీటెడ్ అని చెప్పి రావాలి. ఇవన్నీ వచ్చిన తర్వాత ఫైనల్లో క్రిందకు వస్తే ఇక్కడ ఉంటుందన్నమాట ఈ ప్రొఫైల్ అండ్ ఫెసిలిటీస్కి సంబంధించి సర్టిఫికేషన్. ఈ స్కూల్ సర్టిఫికేషన్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా వస్తుంది. ఇక్కడ ఇది ఒక డిక్లరేషన్ అనమాట, దీనిని సెలెక్ట్ చేసుకోండి. తర్వాత ఇక్కడ రిమార్క్స్ అడుగుతుంది. ఇక్కడ రిమార్క్స్ కూడా మీరు ఏదో ఒక రిమార్క్స్ని ఇక్కడ మనం కంపల్సరీగా టైప్ చేయాలి. ఇక్కడ మనం రిమార్క్స్ ఏదో ఒకటి ఇవ్వాల్సిందే, ఏదో ఒక రిమార్క్స్ ఇచ్చేసేయండి. All data verified and completed అని చెప్పి ఏదో ఒకటి ఇక్కడ రిమార్క్స్ ఇస్తేనే మనకి సర్టిఫై అవుతుంది. ఇలా రిమార్క్స్ ఇచ్చిన తర్వాత సర్టిఫై మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ ఈ విధంగా వస్తుంది. నెక్స్ట్ కన్ఫర్మ్ మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయగానే మీకు కనుక స్కూల్ లెవెల్ సర్టిఫికేషన్ ఫెయిలర్ అని చెప్పి వచ్చిందంటే ఇక్కడ ఆ ఎర్రర్ ఏంటనేది ఇక్కడ మనకు చూపిస్తుంది. ఏంటంటే school recognition details are not updated, ఇక్కడ స్టేటస్ కూడా ఫెయిల్డ్ అని చెప్పి వస్తుంది. ఇలా వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే ఈ ఎర్రర్ను మనం మన లాగిన్లో మనం సరి చేయలేం. మన లాగిన్లో చేయాల్సింది అన్నింటినీ మనం చేసేసాం, ఎందుకంటే అన్నిటికీ మనకి కంప్లీటెడ్ కంప్లీటెడ్ అని చెప్పి వచ్చేసింది. ఇక్కడ చూపిస్తుంది ఇదేంటంటే ఈ స్కూల్ రికగ్నిషన్ డీటెయిల్స్ అనేవి మన లాగిన్లో చేయలేం. ఇది ఎక్కడ చేస్తామంటే మన మండలంలో ఉన్న ఎంఐఎస్ గారి యొక్క లాగిన్లో మాత్రమే ఈ డేటాని అప్డేట్ అనేది చేస్తూ ఉంటుంది. అక్కడ ఎంఐఎస్ గారి యొక్క లాగిన్లో డేటాని అప్డేట్ చేస్తే ఈ ఎర్రర్ అనేది రాదు. కాబట్టి ఎవరికైతే ఈ ఎర్రర్ వస్తుందో వారందరూ మీ యొక్క ఎంఐఎస్ని కాంటాక్ట్ చేసేసి ఆ డేటాని అప్డేట్ చేసుకోండి. ఆ డేటాని ఏ విధంగా ఎంఐఎస్ లాగిన్లో అప్డేట్ చేయాలనేది ఇప్పుడు చూద్దాం.
ఇప్పుడు నేను ఓపెన్ చేసింది ఎంఐఎస్ గారి యొక్క లాగిన్. ఈ ప్రాబ్లం, ఈ ఎర్రర్ వచ్చినప్పుడు ఏ విధంగా మనం సాల్వ్ చేయాలని చూద్దాం. దాని కొరకు ఇక్కడ మనం ఏం చేయాలంటే ఈ ఎంఐఎస్ గారి యొక్క లాగిన్లో అప్డేట్ స్కూల్ డీటెయిల్స్ ఉండే కదా, దీన్ని ఓపెన్ చేయాలి. దీన్ని ఓపెన్ చేసిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలంటే ఇక్కడ అడిషనల్ డీటెయిల్స్ అని చెప్పి ఉంటుంది. ఈ అడిషనల్ డీటెయిల్స్లో ఉన్న గో మీద క్లిక్ చేయాలి. తర్వాత ఇక్కడ ఏ పాఠశాలకైతే ఈ ఎర్రర్ వస్తుందో ఆ పాఠశాల యొక్క డైస్ కోడ్ని ఇక్కడ టైప్ చేసేసి గో మీద క్లిక్ చేయాలి. ఇలా గో మీద క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ ఆ పాఠశాల యొక్క వివరాలు వస్తాయి. దీంట్లో స్కూల్ రికగ్నిషన్ అండ్ అప్గ్రేషన్ డీటెయిల్స్లో ఇక్కడ ఎడిట్ అని చెప్పి ఉంటుంది. ఈ ఎడిట్ మీద క్లిక్ చేయాలి. తర్వాత ఇక్కడ దీంట్లో ఏంటంటే కొన్ని స్టార్ మార్క్లో ఉన్న డేటా అనేది అప్డేట్ చేసి లేదు, అదనమాట మెయిన్ ప్రాబ్లం. కాబట్టి అవేంటంటే ఇక్కడ సపోజ్ మీరు ఏమేమి ఫిల్ చేయాలనేది మీకు తెలియలేదు అనుకోండి, మీరు ఇటు ఎడిట్ మీద క్లిక్ చేసేసి అప్డేట్ అనండి. ఇలా అప్డేట్ అనగానే ఇక్కడ మీకు రిక్వైర్డ్ అని చెప్పి చూపిస్తుంది. ఈ రిక్వైర్డ్ డేటా మిస్ అయిందనమాట. ఆ డేటా అనేది మన స్కూల్ లాగిన్లో మనం ఎడిట్ చేయలేము, అది ఎంఐఎస్ గారి యొక్క లాగిన్లో మాత్రమే మనం ఎడిట్ చేయగలం. అందుకని అక్కడ మీకు ఎర్రర్ చూపిస్తుంది. కాబట్టి ఎంఐఎస్ గారి యొక్క లాగిన్లో ఇక్కడ ఏవైతే రిక్వైర్డ్ అంటుందో వీటిని ఇక్కడ ఇవ్వాలి. ఇక్కడ కరికులం ఫాలోడ్ అనేది ఇక్కడ స్టేట్ కాబట్టి స్టేటు, తర్వాత రికగ్నిషన్ స్టేటస్ పర్మనెంట్ కాబట్టి ఇక్కడ పర్మనెంట్. ఈ విధంగా రిక్వైర్డ్ ఫీల్డ్ మిస్ అవ్వటం మూలాన అక్కడ మనకి ఎర్రర్ వచ్చింది. కాబట్టి ఈ విధంగా రిక్వైర్డ్ ఫీల్డ్స్ ఇచ్చేసేసి ఇప్పుడు అప్డేట్ అనండి. ఇప్పుడు ఆ డేటా అనేది అప్డేట్ అయిపోతుంది. ఇప్పుడు మనకి ఎలాంటి ప్రాబ్లం రాదనమాట. ఈ స్కూల్ రికగ్నిషన్ డీటెయిల్స్ని మనం ఎంఎస్ గారి యొక్క లాగిన్లో ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ అప్డేట్ చేసేసాం. తర్వాత ఇప్పుడు స్కూల్ లాగిన్లో ఓపెన్ చేయండి. ఇప్పుడు ఈ స్కూల్ లాగిన్లో మరలా ప్రొఫైల్ అండ్ ఫెసిలిటీస్ మాడ్యూల్లోకి వెళ్ళిపోండి. వెళ్ళిపోయి డేటా క్యాప్చర్లోకి వెళ్ళిపోండి. ఇప్పుడు స్కూల్ సర్టిఫికేషన్లోకి వెళ్ళిపోండి ఇందాకట్లాగానే. నెక్స్ట్ ఇక్కడ రిమార్క్స్ ఇచ్చేసేసి సర్టిఫై మీద క్లిక్ చేయండి. తర్వాత కన్ఫర్మ్ మీద క్లిక్ చేయండి. ఇప్పుడు మీకు school data has been certified successfully అని చెప్పేసి ఇప్పుడు మీకు హండ్రెడ్ పర్సెంట్ సర్టిఫై అయిపోతుంది అనమాట. No problem. ఈ విధంగా మీకు ఎర్రర్ కనుక వస్తే మాత్రం ఎంఎస్ గారి యొక్క లాగిన్లో ఈ విధంగా సెర్చ్ చేయించుకోండి. తర్వాత సర్టిఫై చేయండి. తర్వాత మీరు మరలా డాష్ బోర్డులోకి వెళ్ళిపోండి. డాష్ బోర్డులోకి వెళ్ళిపోతే సర్టిఫికేషన్ స్టేటస్ అని చెప్పేసి సర్టిఫైడ్ అని చెప్పి ఈ విధంగా చూపించడం జరుగుతుంది. ఇంతటితో మనకి ప్రొఫైల్ అండ్ ఫెసిలిటీస్లో మనం సర్టిఫికేషన్ అనేది చేసేసాం. ఇప్పుడు టీచర్ మాడ్యూల్ అయిపోయింది, ప్రొఫైల్ అండ్ ఫెసిలిటీస్ అయిపోయింది. నెక్స్ట్ స్టూడెంట్ మాడ్యూల్లోకి వెళ్ళాలి ఇప్పుడు మనం. దాని కొరకు స్టూడెంట్ మాడ్యూల్ని ఓపెన్ చేయండి. ఈ విధంగా మనం కామన్ లాగిన్లో అయితే ఒకేసారి అన్నింటిలోకి వెళ్ళిపోతాం డైరెక్ట్గా. తర్వాత ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ని సెలెక్ట్ చేసుకోండి. తర్వాత ఇక్కడ ఉంటుందన్నమాట డేటా not certified అని చెప్పి. ఇలా ఉందంటే మాత్రం సర్టిఫికేషన్ అనేది చేయనట్లే, పెండింగ్లో ఉందని అర్థం. ఇప్పుడు ఈ స్టూడెంట్ మాడ్యూల్ని కూడా మనం సర్టిఫై చేయాలి. దాని కొరకు మనం ఏం చేయాలంటే ముందుగా మనం ఏం చేయాలంటే దీంట్లో మన పాఠశాలలో ఉన్న అందరు విద్యార్థుల్ని మనం యాడ్ చేసుకున్నామా లేదా, ఎన్రోల్మెంట్ మొత్తం కరెక్ట్గా ఉందా లేదా అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ చెక్ చేసుకోవాలి. అందరి వివరాలు వచ్చేసిన తర్వాత మాత్రమే మనం ఈ సర్టిఫికేషన్ అనేది ఆప్షన్ యూజ్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి అంతా ఓకే అనుకుంటే ఎన్రోల్మెంటు ఈ లెఫ్ట్ సైడ్ మెనూలో స్కూల్ సర్టిఫికేషన్ అని చెప్పి ఉంటుంది. ఈ స్కూల్ సర్టిఫికేషన్లోకి రండి. తర్వాత ఇక్కడ కొంచెం కిందకు వస్తే ఇక్కడ డిక్లరేషన్ ఉంటుంది. ఈ డిక్లరేషన్ సెలెక్ట్ చేసుకొని సబ్మిట్ మీద క్లిక్ చేయండి. తర్వాత ఈ విధంగా వస్తుంది. ఓకే అని చెప్పి క్లిక్ చేయండి. ఇంతటితో మీకు డేటా సర్టిఫైడ్ అని చెప్పేసి చూపించడం జరుగుతుంది. ఇంతటితో స్టూడెంట్ మాడ్యూల్ కూడా మనం సర్టిఫికేషన్ అనేది చేసేసాం. ఇప్పుడు మరలా మీరు హోమ్ పేజీలోకి వెళ్ళిపోండి. డాష్బోర్డ్లోకి వెళ్ళిపోతే ఇక్కడ మీకు డేటా సర్టిఫైడ్ అని చెప్పేసి ఈ విధంగా చూపించడం జరుగుతుంది. ఇంతటితో మనకి ఈ స్టూడెంట్ మాడ్యూల్ కూడా సర్టిఫికేషన్ అనేది చేసేసాం. ఈ విధంగా అన్ని పాఠశాలల వారు టీచర్ మాడ్యూల్కి, స్కూల్ ప్రొఫైల్ అండ్ ఫెసిలిటీస్కి, స్టూడెంట్ మాడ్యూల్కి ఈ డేటా మొత్తం అంతా అప్డేట్ చేసేసాము, అంతా ఓకే అనుకుంటే మాత్రం ఈ విధంగా కంపల్సరీగా ఈ సర్టిఫికేషన్ అనేది చేయాల్సి ఉంటుంది.